నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని Gaddapotharam Municipality లో ఉన్నాం. గడ్డపోతారానికి సంబంధించిన బీఆర్ఎస్ కీలక నాయకుడు తాజా మాజీ సర్పంచ్ పులిగిల్ల ప్రకాష్ చారికి సంబంధించిన ఫంక్షన్ హాల్లో ఓ ప్రముఖ కంపెనీకి సంబంధించి హెట్రో డ్రగ్స్కి సంబంధించిన కొన్ని డ్రమ్ములు నిల్వ చేశారు అని చెప్పి నిన్న ఆదివారం రాత్రి నార్కోటిక్ అధికారులతో పాటు డ్రగ్ కంట్రోల్ అధికారులు స్థానిక బొల్లారం పోలీసుల ఆధ్వర్యంలో రైడ్స్ జరిగినట్టుగా మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ప్రధాన దినపత్రికల్లో దానికి సంబంధించిన వార్తను కూడా ఈరోజు మనం చూసాం. పులిగిల్ల ప్రకాష్ చారి గారికి సంబంధించిన ఫంక్షన్ హాల్ నా వెనక కనపడుతూ ఉంది. దాంట్లో అధికారులు కొంత సామాగ్రిని సీజ్ చేశారు, కొంత డ్రమ్ములని చెప్తూ ఉన్నారు, కార్బైల్ అంటారు. ఆ డ్రమ్ముల్లో ఏం వ్యర్థాలు ఉన్నాయి, ఏం రసాయనాలు ఉన్నాయి అనేది ఖచ్చితంగా తేల్చాల్సింది పోలీస్ అధికారులే. దానికి సంబంధించిన శాంపిల్స్ని నిన్ననే నార్కోటిక్ అధికారులతో పాటు డ్రగ్ కంట్రోల్ అధికారులు తీసుకువెళ్ళినట్లుగా మనకి సమాచారం అందుతూ ఉంది. అయితే ప్రస్తుతం ఈ ఫంక్షన్ హాల్ దగ్గర మనం నిలబడి మాట్లాడుతున్నాం. లోపలికి ఎవరిని అలౌ చేయట్లేదు, ఈవెన్ మీడియా వాళ్ళని కూడా అలౌ చేయట్లేదు. ఏదైతే సీజ్ చేసిన సామాగ్రి ఉందో, ప్రముఖ దినపత్రికలు రాసినట్టుగా కొంత రసాయన డ్రమ్ములు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రముఖ ఛానల్స్లో కూడా రసాయన డ్రమ్ములను నిల్వ చేశారు, ఒక ఫంక్షన్ హాల్లో వాటిని ఎట్లా నిల్వ చేస్తారని చెప్పి మనం వార్తలు విని ఉన్నాం. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి మనం ప్రోగ్రామ్ చేసే సమయంలో బొల్లారం సిఐ రవీందర్ రెడ్డి సార్ కూడా లోపలికి వెళ్తున్నప్పుడు మనం పర్మిషన్ అడిగే ప్రయత్నం చేసాం. సార్, లోపల సీజ్ చేశామని చెప్తున్నా ఆ సామాగ్రి ఏదైతే ఉందో, ఆ డ్రమ్ములు ఏవైతే ఉన్నాయో దాన్ని మేము విజువల్ తీసుకోవచ్చా అని చెప్పి సిఐ సార్ చెప్పారు. స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి, లోపలికి ఎవరిని అనుమతించట్లేదు, ఎందుకంటే ఇది నార్కోటిక్ అధికారులు, డ్రగ్ కంట్రోల్ అధికారులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, వాళ్ళు శాంపిల్స్ తీసుకువెళ్ళారు కాబట్టి ఆ పొజిషన్ని ఎవరు డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు కాబట్టి మేము లోపలికి ఎవరిని అనుమతించట్లేదు అని చెప్పి సిఐ సార్ చెప్పడంతో మనం గేటు బయట నుంచే ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. ఇది ఇలా ఉంటే ఇప్పటికే దీనికి సంబంధించి ఏవైతే సీజ్ అయినాయి అని చెప్తూ ఉన్నారో ఆ డ్రమ్ములకి సంబంధించి కొన్ని విజువల్స్ ఆల్రెడీ బయటకు వచ్చినాయి. దానికి సంబంధించి విజువల్స్, ఫొటోస్ ఆల్రెడీ బయట చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల Patancheru నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా గ్రూపుల్లో ఇప్పుడు ఇదే వార్త చర్చనీయాంశంగా మారింది. అయితే మరి హెట్రో డ్రగ్స్కి సంబంధించి వాళ్ళు నిల్వ చేసిన ఆ రసాయన డ్రమ్ములను ఏవైతే చెప్తూ ఉన్నారో, వార్తా పత్రికల్లో ఏవైతే రాశారో వాటిలో అసలు ఏముంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంది. ముఖ్యంగా Gaddapotharam Municipality లో ఏదైతే ఫంక్షన్ హాల్లో ఈ డ్రమ్ములని చెప్తూ ఉన్నారో దాంట్లో ఏం వ్యర్థాలు ఉన్నాయి అనేది ఎవరికి తెలియనప్పటికీ ఒక ప్రచారం అయితే నడుస్తుంది. దానికి ప్రధాన కారణం ఈ ఫంక్షన్ హాల్కి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో ప్రకాష్ చారి గారు బీఆర్ఎస్ పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఆయన మాజీ సర్పంచ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమీ తెలియకుండానే అసలు హెట్రో డ్రగ్స్కి సంబంధించిన సామాగ్రిని వీళ్ళ ఫంక్షన్ హాల్లో భద్రపరచడం కోసం వీళ్ళు ఎట్లా అనుమతి ఇచ్చారు అనేది ఒక ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంది. మనం కూడా ప్రకాష్ చారి గారికి సంబంధించిన వ్యక్తులని లేకపోతే ఈ ఫంక్షన్ హాల్ ఎవరైతే మెయింటైన్ చేస్తూ ఉన్నారో వాళ్ళని సంప్రదించే ప్రయత్నం చేశాము. వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, ప్రకాష్ చారి గారు సర్పంచ్గా పనిచేసినప్పుడు హెట్రో డ్రగ్స్కి సంబంధించిన ఆ యాజమాన్యం ఈ గ్రామ అభివృద్ధికి చాలా సహకరించింది. ఇప్పుడు ఈ గడ్డపోతారం మున్సిపల్ ఆఫీస్గా వాడుకుంటూ ఉన్నారు. ఆ భవనాన్ని కూడా హెటిరో డ్రగ్స్ వాళ్లే కట్టారు. ఒక ఫ్రెండ్లీ నేచర్తోనే వాళ్ళు కొంత సామాన్లు మేము భద్రపరుచుకుంటామని అడగటంతో మేము ఆ ఫంక్షన్ హాల్ని ఇచ్చామని చెప్పి ప్రకాష్ చారి గారికి సంబంధించిన మనుషులు లేకపోతే ఈ ఫంక్షన్ హాల్ని ఎవరైతే మెయింటైన్ చేస్తూ ఉన్నారో వాళ్ళు చెప్తున్న వర్షన్. సరే, పర్మిషన్ ఇచ్చారు, అందులో ఏం పెడుతున్నారన్న సమాచారం మీకు తెలియదా అని మనం అడిగినప్పుడు ఫ్రెండ్లీ నేచర్తో ఇచ్చాము, వాళ్ళు ఏం పెడుతున్నారో మాకు తెలియదు, ఇది పదిహేను రోజులు ఆ సామాగ్రిని ఈ ఫంక్షన్ హాల్లో భద్రపరుచుకుంటామని చెప్పి వాళ్ళు మాతో చెప్పారు అని చెప్పి ఫంక్షన్ హాల్కి సంబంధించిన నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. బయటకు వచ్చిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అందులో చాలా క్లియర్గా డ్రమ్ములు కనిపిస్తున్నాయి. కార్బైల్స్ అంటారు, ఆల్మోస్ట్ ఇంతింత చిన్న డ్రమ్ముల టైప్లో ఉంటాయి. ఆ డ్రమ్ముల్లో ఏమున్నాయి, ఎందుకంటే మనం రీసెంట్గానే చూసాము, ఈ నెల ఐదవ తేదీన కిష్టారెడ్డిపేట శ్మశాన వాటిక పక్కనే కొందరు అగంతుకులు రసాయన డ్రమ్ముల్ని తీసుకువచ్చి వాటిని తగలబెట్టారు. అప్పుడు ఆ పొగ సుమారు ఐదు కిలోమీటర్లు, ఈవెన్ లింగంపల్లి వరకు, అటు Patancheru చుట్టుపక్కల ప్రాంతాల వరకు ఆ పొగ వ్యాపించి, ముఖ్యంగా కిష్టారెడ్డిపేట, పటేల్ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఘాటు వాసనలతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. మరి అట్లాంటి రసాయనాలు ఏమన్నా ఎవరికి తెలియకుండా ప్రకాష్ చారి గారికి సంబంధించిన ఫంక్షన్ హాల్లో భద్రపరిచారా అన్న అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సర్వసాధారణంగానే చుట్టుపక్కల ఇన్ని ఘటనలు జరుగుతున్నప్పుడు ఆ అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. దాని మీదనే చర్చ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి కూడా పులిగిల్ల ఫంక్షన్ హాల్కి సంబంధించిన ప్రకాష్ చారి గారు మాజీ సర్పంచ్ స్పందించాల్సిన అవసరం ఉంది. ఆ రిపోర్ట్ రావడానికి రెండు మూడు రోజులు సమయం పడుతుంది అని చెప్పి అధికారులు చెప్తూ ఉన్న నేపథ్యంలో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అయినా ప్రకాష్ చారి గారు లేకపోతే ఈ ఫంక్షన్ హాల్ని ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వాహకులు ఎవరున్నారో మీరు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఉంది. గడ్డపోతారంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. పలానా బీఆర్ఎస్ నాయకుడికి సంబంధించిన ఫంక్షన్ హాల్లో ఏవో డ్రగ్స్ దొరికినాయి అని చెప్పి రకరకాల దుష్ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. వాస్తవానికి మనం వేసుకునే పారాసిటమాల్ని డ్రగ్గే అంటాము, మనం తీసుకునే మాత్రలు తయారు చేసే సామాగ్రిని డ్రగ్గే అంటాము. ఆ డ్రమ్ముల్లో ఏ డ్రగ్ ఉంది ఏంటి అనేది ఆల్రెడీ అధికారులు శాంపిల్స్ తీసుకువెళ్ళారు కాబట్టి అది మనం ఎవరం డిసైడ్ చేయలేము. సరే, ప్రకాష్ చారి గారు ఆయన చాలా కాలం సర్పంచ్గా పనిచేశాడు కాబట్టి కొంత ప్రతిపక్ష నాయకులు కానివ్వండి, ఆయన అంటే గిట్టని వాళ్ళు కొంత ఈ ఆరోపణని, ఈ దుష్ప్రచారాన్ని బయట చేస్తూ ఉండొచ్చు. దాన్ని కూడా స్వీకరించాల్సిన బాధ్యత ప్రకాష్ చారి గారి మీద ఉంది. ఎందుకంటే ఆయన ఒక యాక్టివ్ పొలిటీషియన్ కాబట్టి.
వాస్తవానికి ఆ రిపోర్ట్ వచ్చే వరకు ఆ డ్రమ్ముల్లో ఏముంది, అసలు ఆ డ్రమ్ములు ఇక్కడికి ఎందుకు తెచ్చిపెట్టారు, ప్రకాష్ చారి గారికి తెలిసే పెట్టారా, ఆ డ్రమ్ములు పెట్టిన కంపెనీ యాజమాన్యంగా వాళ్ళకి ప్రకాష్ చారి గారికి మధ్య ఏం సంభాషణ జరిగింది అనేది ఖచ్చితంగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఓవరాల్గా Gaddapotharam Municipality తో పాటు పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పుడు ఈ వార్త సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది. ప్రకాష్ చారి గారికి సంబంధించిన ఫంక్షన్ హాల్లో ఏవో దొరికాయి, ఏవో డ్రగ్స్ దొరికాయి అన్న దుష్ప్రచారాన్ని కూడా కొంత ప్రకాష్ చారి గారికి సంబంధించిన కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖండిస్తూ ఉన్నారు. మేము ఒక ఫ్రెండ్లీ నేచర్తోనే ఈ ఫంక్షన్ హాల్లో వాళ్ళు తమ సామాగ్రిని పెట్టుకుంటామంటే వాళ్ళకి ఇచ్చాం తప్ప ఆ డ్రమ్ముల్లో ఏముంది అన్న అంశం మాకు తెలియదు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి మేము మీడియా ముందుకు రాలేము. ఖచ్చితంగా మేము పోలీసులకి సహకరిస్తూ ఉన్నాము. ఒకవేళ ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ప్రెస్ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాము, ఖచ్చితంగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము అని చెప్పి ప్రకాష్ చారి గారికి సంబంధించిన రెండో కుమారుడు అని చెప్తున్నారు. భరత్ గారు కూడా అదే చెప్తున్నారు. వాస్తవానికి వాళ్ళతో మాట్లాడించడానికి మనం చాలా ప్రయత్నం చేసాం. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు మీడియా ముందుకు రావట్లేదు. సో ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇంత చర్చ జరుగుతుంది అంటే, సుదీర్ఘకాలం పాటు ఈ గడ్డపోతారం గ్రామ పంచాయతీకి ప్రకాష్ చారి గారు సర్పంచ్గా సేవలు అందించారు. ఆయన ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగింది అనేది కొంత వాస్తవమే, ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఈ గ్రామం ఎలా ఉండేది, ప్రకాష్ చారి వచ్చిన తర్వాత ఎలా ఉండేది అనేది చాలా స్పష్టంగా ఈ గ్రామంలోకి ఎవరు వచ్చినా కనిపిస్తుంది. అట్లానే మాజీ సర్పంచ్ ప్రకాష్ చారి స్థానిక యజమానులతో, ఈ కంపెనీల యజమానులతో కుమ్మక్కయ్యి చాలా కమిషన్లు తీసుకున్నాడన్న భారీ ఆరోపణ కూడా ఇదే ప్రకాష్ చారి మీద ఉండటంతో ఇప్పుడు ఆయనకి సంబంధించిన ఫంక్షన్ హాల్లో ఈ డ్రమ్ములను ఏవైతే చెప్తున్నారో హెట్రో డ్రగ్స్కి సంబంధించిన సామాగ్రిని భద్రపరచడము, దాన్ని నార్కోటిక్ అధికారులు స్థానిక పోలీసుల సహకారంతో సీజ్ చేయడంతో ఈ వార్త పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తూ ఉంది. ఏం జరగబోతుంది అనేది అధికారులే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడితే కానీ మనం ఏమీ చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి వాస్తవానికి లోపలికి వెళ్ళి విజువల్ తీసుకోవడానికి పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పటికే ఏవైతే చక్కర్లు కొడుతూ ఉన్నాయో, ఏదైతే పోలీసులు సీజ్ చేసినట్టుగా చెప్తూ ఉన్న ఆ డ్రమ్ములు కానివ్వండి, భారీ సామాగ్రి ఉన్నట్టయితే చక్కర్లు కొడుతున్న ఆ వీడియోలో కనపడుతూ ఉంది. వీలైతే ఆ వీడియోలు కూడా నేను ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. అవి నేను తీసినవి కాదు, చాలా గ్రూపుల్లో ఆ సీజ్ చేసిన ఆ సామాగ్రికి సంబంధించిన వీడియోలు ఎవరు తీశారో తెలియదు కానీ ఆ వీడియోలు అయితే ఆల్రెడీ బయటకు వచ్చినాయి. అవి కూడా నేను సేకరించి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. గడ్డపోతారం ప్రజలతో పాటు పటాన్చెరు నియోజకవర్గ ప్రజలందరూ ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా న్యూస్ సిక్స్టీన్ కామెంట్ బాక్స్లో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం గడ్డపోతారం నుంచి.